తమరు
జావేద్ సార్.
జావేద్ ఫస్ట్ పకడే आपको
జనసేన పార్టీ వెలువడి మండలాధ్యక్షుడు.
జనసేన జనసేన పార్టీ జనసేన పార్టీ ఏం చేసింది అనేది కూడా ఈ రోజు జనాలకి తెలియాలి. మస్తాన్ వలీ భాయ్, ఆప్ కహాं से आपका? వెలుగోడ.
అనే శ్రీరాములు గారు.
మనం మన మన సోదరు మీరే ఇక్కడ, మాదేం లేదు, మొత్తం మీదే. రండి. అభినందించడానికి రాల పిలవల శ్రీరాములు గారు మిమ్మల్ని అభినందించడానికి వచ్చాను.
రియల్గా గ్రేట్ జాబ్.
నిజంగా మీరు ఈ రోజున మన దేశము ఇంత ఉన్నత స్థాయిలో మనం అన్నదమ్ముల్లా ఉన్నామంటే మీలాంటి వ్యక్తుల వల్ల. అది మా గొప్పతనం కాదు. అది మేము ఈ దేశంలో ఇంత హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా మీ అందరితో కలిసి ఉంటున్నామంటే మీలాంటి వ్యక్తులు ఉండటం వల్లనే. This credit goes to entire this credit goes to you only. చాలా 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 ధన్యవాదాలు తమరికి. లోకేష్ గారు కూడా మాట్లాడారు, విన్నారా? లోకేష్ గారు ఇప్పుడు ట్వీట్ పెట్టారు, మన తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటి సంస్కృతికి అవకాశమే లేదు అని చెప్పేసి. ఇది ఈ రాష్ట్రం యొక్క గొప్పతనం, మన తెలుగు రాష్ట్రాల యొక్క గొప్పతనం. అంటే దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు. మనసుల్లో ఉన్నటువంటి ఆ ప్రేమ అభిమానాల్ని బయటికి తీసుకుని రావడానికి ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నాడు, మీరందరినీ కూడా ఎంచుకున్నాడు. ఈ విషయం ఏంటంటే మన అందరం కూడా సోదరభావంగా ఉండాలని చెప్పేసి ఇటువంటి వ్యక్తుల వల్ల, అనగా పేరు శ్రీరాములు గారు, శ్రీరాములు గారు రాముల వారు నిజమైనటువంటి రాముల వారు, రాముల వారి యొక్క భక్తులు చేసే పని శ్రీరాముల గారు చేశారు. ఇది ఇది వాస్తవం. ఇది మనం అందరం గమనించాల్సింది ఏంటంటే శ్రీరాముల వారు ఎటువంటి పని అయితే చేస్తారో, ఎటువంటి ఏ విధంగా ఉండాలని చెప్పేసి శ్రీరాములు గారు దిశానిర్దేశం చేశారు సమాజానికి, ఆ విధంగా మన శ్రీరాములు గారు, శ్రీరాములు అన్న గారు చేశారు మాకు. రండి కూర్చోండి.